నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ హిందువుల మనోభావాలపై ఇది ప్రతిస్పందిస్తున్నారు కావున దీనిపై నిజ నిర్ధారణ కమిటీ సిబిఐ ఎంక్వైరీ వేసి నిజాలను వెలకతీయాలని దీనిపై కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు తమ అభిప్రాయాన్ని తెలియజేశారని కావున హిందువుల మనోభావాలు దెబ్బ తినకుండా వెంటనే కమిటీ వేసి విచారించారని ప్రభుత్వానికి విడవించారు ఈ కార్యక్రమంలో సంజయ్ సుధీర్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఏదైతే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీవారి ప్రసాదం విషయంలో చేసినటువంటి ఒక కామెంట్స్కి సంబంధించి హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా శ్రీమతి రెడ్డి గారు వెంటనే స్పందించి ఈరోజు ఉదయం ట్వీట్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి ఏదైతే మేడం గారు స్పందించారో దాని కొనసాగింపుగా ఈ యొక్క ప్రెస్ మీట్ని ఈరోజు నెల్లూరులో నిర్వహించడం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ యొక్క రాష్ట్రానికి పరిమితమైనటువంటి ధార్మిక సంస్థ కాదు దాని యొక్క భక్తులు యావత్ హిందూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ యొక్క ఆత్మ ఆధ్యాత్మిక కేంద్రానికి రావడం జరుగుతుంది దాని యొక్క విశిష్టత గురించి వెంకటేశ్వర స్వామి గురి గురించి మనం ఎవరికి కూడా తెలపాల్సినటువంటి అవసరం లేనటువంటి విషయం అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయాలకు వేదికగా మార్చుకోవడం అనేది గత ప్రభుత్వం కావచ్చు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు వీళ్ళకి ఆనవాయితీగా కొనసాగుతూనే ఉన్నారు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పింక్ డైమండ్ అని ఒక వివాదం లేపడం జరిగింది దాని కాస్త రాజకీయాంశంగా ఎన్నికలకి వాడుకొని లబ్ధి పొందడం జరిగింది ఈరోజు తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వైసీపీ జరిగినటువంటి వాటి మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి పదివేల రూపాయలు కట్టించుకుంటున్నారు మూడు వందల రూపాయలకి రసీది ఇస్తున్నారు అని మాట్లాడడం ఈ యొక్క ఏదైతే వెంకటేశ్వర స్వామి యొక్క వివాదం ఎన్నికల అంశంగా అప్పుడు వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు అదేవిధంగా ఇరు పార్టీలు కూడా దాని రాజకీయ అంశాన్ని వాడుకోవడం అనేది ఈ రాష్ట్రంలో దురదృష్టకరమైనటువంటి పరిణామం కాంగ్రెస్ పార్టీ ఈ తీరుని చాలా స్పష్టంగా ఖండిస్తుంది ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే ప్రసాదాల విషయంలో జంతువుల యొక్క యానిమల్ ఫ్యాట్ ఏదైతే జంతువుల యొక్క అవశేషాల నుంచి వచ్చేటటువంటి కొవ్వు పదార్థాలని వాడి ప్రసాద లడ్డూని తయారు చేస్తున్నారు గత ప్రభుత్వంలో చేయడం జరిగింది అనేటటువంటి ఒక ఆరోపణ చంద్రబాబు గారు చేసినప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఈరోజు తిరుమల పవిత్రతను కాపాడాల్సినటువంటి వ్యక్తి ఒక ఆరోపణ చేశాడు దాని మీద స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కావచ్చు తిరుమల తిరుపతి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు అవి కాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది బీజేపీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి లేదా హై జ్యుడిషియరీ కమిటీ ఏదైతే గతంలో వార్దా కమిటీ వేశారు సిక్స్ మెంబర్ కమిటీ ఆభరణాల విషయంలో ఆ విధంగా ఒక జ్యుడిషియరీ కమిటీ వేయాలి లేదా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ని ఇమీడియట్గా ఏర్పాటు చేసి ఈ విషయంలో తేల్చాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెన్నైకి సంబంధించినటువంటి వ్యాపారి రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్గా కొనసాగారు ఆయన మీద అప్పట్లో సాక్షి పేపర్లో కథనాలు కథనాలుగా వండి వార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఆ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆయన్ని టీటీడీ బోర్డులో పెట్టుకోవడం జరిగింది ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా దొందు దొందే వీళ్ళెవరు కూడా చిత్తశుద్ధితో తిరుమల పవిత్రతను కాపాడనేటువంటి ఉద్దేశం లేదనేటటువంటి విషయం ఈ యొక్క ఉదాహరణతోనే మనకు అర్థమవుతుంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడిచింది టీటీడీ పాలక మండలి ఏర్పాటు అనేది జాప్యం జరుగుతుంది పదిహేను రోజుల్లో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి ధార్మిక మండలి కూడా ఇంకా ఏర్పాటు చేయలేదంటే ఒక్కసారి హిందువులందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఈరోజు బీజేపీని డిమాండ్ చేస్తుంది ఏదైతే హిందూ మతాన్ని మేము కాపాడుతాం హిందూ మతతత్వ పార్టీ మా వి మా విధానమే హిందూ అనేటటువంటి బీజేపీ పార్టీ నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు గారి మాటల మీద వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని షరిమల రెడ్డి గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో ఎటువంటి రాజీకి పోకండి ఎందుకంటే మాకునేటువంటి ప్రాథమిక సమాచారానికి సంబంధించి ఒక టీటీడీ బోర్డు మీటింగు లాస్ట్ డిసెంబర్ లో జరిగింది అందులో ఐటెం నంబర్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ కౌగి విత్ ఎడ్మాక్ స్పెషల్ గ్రేడ్ త్రూ ట్యాంకర్స్ ఆర్ థింగ్స్ ఫ్రమ్ నేషనల్ వైడ్ డైరీస్ విత్ఇన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేంజ్ ప్రపోజల్ రివిజన్ టెండర్ కండిషన్స్ అండ్ స్పెసిఫికేషన్స్ రికమెండేషన్ ఫర్ ది పర్చేజ్ కమిటీ ప్లేస్డ్ బిఫోర్ ది బోర్డ్ దానికి సంబంధించి ఆర్డర్స్ ఇష్యూ టు అప్రూవ్ ది ప్రపోజల్స్ ఫర్ రివిజన్ ఆఫ్ టెండర్ కండిషన్స్ స్పెసిఫికేషన్స్ ఆఫ్ కౌగి వైడ్ ప్రొసీడింగ్స్ నంబర్స్ సో ఏదైతే టెండర్లకు సంబంధించినటువంటి విషయం కౌగి సంబంధించి ఎగ్మార్క్ ఉండేటటువంటి నాణ్యత ప్రమాణాలని ఉండేటటువంటి టెండర్ కండిషన్స్ని రివైజ్ చేయమని ఆ రోజు బోర్డు మీటింగ్లో రెజల్యూషన్ పాస్ చేశారు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత ఏ కంపెనీకి మీరు టెండర్స్ కాల్ఫార్ చేశారు ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు గత వంద రోజుల నుంచి నేను ఎందుకు ఈ మాట స్పష్టంగా చెప్తున్నానంటే ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది గతంలో ఏదైతే మీకు నాసిరకంగా సప్లై చేసినటువంటి టెండర్లు కాల్ఫార్ చేసినటువంటి టెండర్లు రద్దు చేశారా ఆ సప్లైలో ఇప్పుడు కూడా సప్లై చేస్తున్నారా అప్పుడు ఉండేటటువంటి నెయ్యిని ఇప్పుడు మీరు ఎందుకు వాడుతున్నారు వాడుతున్నారా లేదా అనేటటువంటి విషయం మీద హిందువులకు కావచ్చు శ్రీవారి భక్తులకు కావచ్చు స్పష్టంగా దేవాదాయ శాఖ మంత్రి వెంటనే స్పందించాలి గతంలో ఉన్నటువంటి సప్లైరు అదే సప్లైర్ చేత ఈ రోజు కూడా మీరు అదే నీతో ప్రసాదాలు చేస్తున్నారా లేదా మీ ప్రభుత్వం వెంటనే వచ్చిన వెంటనే ఆ సప్లైని ఆపారా కొత్త సప్లైర్కి మీరు ఏమైనా టెండర్స్ కాల్ఫార్ చేశారా కాల్ఫా దానికి బోర్డు రెజ్యులేషన్ ఏమైనా చేశారా లేదా మీ ఈవో గారు ఏ చర్యలు తీసుకున్నారు ప్రస్తుతం మీరు ఏ నెయ్యి వాడుతున్నారు అనేటటువంటి విషయం వెంటనే స్పందించి ఇది కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కావచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు దీని మీద స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు తిరుమల లడ్డు ప్రసాదంగా భావించేటటువంటి మనం ఆ లడ్డు చేతిలో పెట్టుకుని తినడానికి భయపడేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రబాబు గారు ఆ వ్యాఖ్యలను ఉపశమహరించుకోకుండా దానికి కట్టుబడి ఇమీడియట్ గా దానిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి నిగ్గు తేల్చాలని స్పష్టంగా కూడా రాష్ట్ర